Hello friends, welcome to our channel. Friends, మన ధనుర్మాసంలోని స్వామివారి యొక్క వైభవం ఒక్కొక్క రోజు ఒక్కొక్క పాసం ద్వారా మనం సంపూర్ణంగా తెలుసుకున్నాము. అలానే స్వామివారి ఒక్కొక్క రోజు స్వామివారి యొక్క లీలల గురించి మనం పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి గోవిందా గోవిందా అని. ఇప్పుడు లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్దాం. ధనుర్మాసంలోని ప్రారంభ రోజు అంటే మొదటి రోజు. ఈ రోజున స్వామివారి వైకుంఠంలోని లక్ష్మీదేవితో ఉంటాడు. అయితే భక్తుల కష్టం చూసి స్వామివారు కలియుగంలోని అవతరించాలి అనే సంకల్పాన్ని చేస్తాడు. ఈ పాసం స్వామివారి సంకల్పన శక్తిగా చెబుతుంది. అలానే రెండవది అంటే రెండవ రోజు భక్తుల యొక్క బాధ. భూలోకంలో ధర్మహాని జరుగుతుందని, భక్తులు దారి తప్పకూడదని ఈ పాసం మనకి స్వామివారి యొక్క కరుణ హృదయాన్ని తెలియపరుస్తుంది. మూడు, నారద మహర్షి పాత్ర. నారదుడు స్వామివారి భూలోక అవతారానికి ప్రేరేపిస్తాడు. ఈ పాసం దైవ సంకల్పానికి కారణంగా చెబుతుంది. అలానే నాలుగవ రోజు స్వామివారి యొక్క అంటే శ్రీనివాస అవతారం. శ్రీ మహావిష్ణువు మానవ రూపంలోని భూలోకానికి వస్తాడు. ఇది శ్రీనివాస అవతార రహస్యంగా చెప్పవచ్చు. అలానే ఐదవ రోజు వెంకటాద్రి మహిమ. స్వామివారి వెంకటగిరి పైన నివాసం ఏర్పరచుకుంటాడు. అంటే ఈ పాసం తిరుమల పవిత్రను వర్ణిస్తుంది. ఆరవ రోజు తపస్సు మహిమ. స్వామివారు కఠిన తపస్సు చేస్తాడు. ఇది త్యాగం మరియు సాధన యొక్క గొప్పతనంగా చెప్పవచ్చు. ఏడవ రోజు భక్తుల యొక్క దర్శనం. స్వామివారి భక్తులకు దర్శనం ఇవ్వటం ప్రారంభిస్తాడు. ఈ పాసం ఏడవ రోజుగా చెప్పవచ్చు. అలానే ఎనిమిదవ రోజు అంటే స్వామివారు పద్మావతి దేవి జననం గురించి మనకి ఈ వీడియోలో తెలుస్తుంది. పద్మావతి అమ్మవారి అవతారం. ఈ పాసం శ్రీ మహాలక్ష్మి తత్వాన్ని తెలియపరుస్తుంది. తొమ్మిది, స్వామి అంటే పద్మావతి యొక్క కలయిక. స్వామివారు పద్మావతి యొక్క కలయిక, ఇద్దరి దర్శనం, పరస్పర ఆకర్షణ. ఇది దివ్యమైన ప్రేమ కథగా చెప్పవచ్చు. అలానే పది, కళ్యాణ నిర్ణయం. స్వామివారికి కళ్యాణ సంకల్పం. ఈ పాసంలోని లోక కళ్యాణాన్ని కనిపిస్తుంది. అంటే పద్మావతి అమ్మవారి అవతారం లోక కళ్యాణంగా మనం ఈ వీడియోలో చెప్పవచ్చు. అలానే పదకొండవ రోజు కళ్యాణ ఏర్పాట్లు. దేవతల యొక్క ఆనందం. ఇది దివ్యమైన సంబరాన్ని చూపిస్తుంది. పన్నెండవ రోజు స్వామివారి యొక్క కళ్యాణం. స్వామి పద్మావతితో వివాహం. ఈ పాసం ధర్మబద్ధ అలానే గృహస్థాశ్రాన్ని చూపిస్తుంది. పదమూడోది కుబేరుని యొక్క రుణం. భక్తుల కోసం స్వామి కుబేరుడి వద్ద రుణం తీసుకుంటాడు. ఇది త్యాగ పరాకాష్ఠగా మనం చెప్పవచ్చు. అలానే స్వామివారి యొక్క కలియుగ బాధ్యత అంటే కలియుగంలోని భక్తులను కాపాడేందుకు స్వామి భక్తులు కాపాడే బాధ్యత స్వామిదే అని ఈ పాసం చెప్తుంది. పదిహేనవ రోజు అంటే మధ్యమ ధనుర్మాసం. అంటే ధనుర్మాసంలో స్వామివారికి అనుగ్రహం ఎక్కువగా ఉంటుందని ఈ పాసంలో మనకి చెప్పవచ్చు. అంటే స్వామివారి అనుగ్రహాన్ని మనం నెల మధ్యలో ఎక్కువగా పొందవచ్చని అర్థం. పదహారవ రోజు అన్నదానం. అంటే స్వామివారికి అన్నదానం ద్వారా ఆకలి నివారణ చేయవచ్చని సేవా ధర్మంగా ఈ పాసంలో చెప్పవచ్చు. అలానే పదిహేడవది పదిహేడవ రోజు వచ్చేసరికి నామస్మరణ, గోవింద అని నామ మహిమ యొక్క స్మరణ గురించి చెప్తుంది. పద్దెనిమిదవది దర్శన ఫలం. స్వామివారిని శ్రద్ధతో దర్శనం చేసిన వారికి పుణ్యం కలుగుతుందని చెప్తుంది. అలానే శరణాగతి తత్వం, స్వామివారికి శరణు వచ్చినవాడు రక్షిస్తాడు అని స్వామివారి యొక్క పాసంలో చెప్తుంది. అలానే ఇరవై అంటే ఇరవై రోజు పాప విమోచకం. అంటే స్వామి పాపాలను తొలగిస్తాడని, స్వామి యొక్క కృప కలుగుతుందని అర్థం. భక్తుల యొక్క పరీక్ష, భక్తులను పరీక్షించి ఆశీర్వదించటం ఈ పాసం స్థిర భక్తి విలువ చూపిస్తుంది. వైకుంఠ మార్గం, స్వామివారు వైకుంఠానికి మార్గం చూపుతాడు, ఇది మోక్షతత్వం. అలానే సేవాభావం, సేవే పరమభక్తి, ఈ పాస కర్మయోగం. ఇరవై నాలుగు వినయం, అహంకారం విడిచిన వాడికి కృప, ఇది వినయ గుణము. విశ్వాసం, స్వామి పైన నమ్మకం, ఈ పాసం దృఢ విశ్వాసంగా చెప్పవచ్చు. భక్తుల రక్షణ, ఆపదలో స్వామి భక్తులను కాపాడతాడు, ఇది అభయహస్తం. ఇరవై ఏడు కృష్ణ ప్రవాహం. అంటే ధనుర్మాసంలోని కృప ఎక్కువగా ఉంటుంది. ఈ పాసం అనుగ్రహ ప్రవాహం లాంటిది. అలానే వైకుంఠ దర్శనం, భక్తులకు వైకుంఠ ద్వారం దర్శనం, ఇది పరమగమ్యం చెప్పవచ్చు. అలానే ధనుర్మాస ఫలితం, ఈ నెల పూజ ఫలితము ఇది పుణ్య సంపూర్ణంగా వస్తుందని ఈ పాసంలో చెప్పవచ్చు. అలానే అమ్మవారు సంపూర్ణంగా ధనుర్మాసంలోని స్వామివారి యొక్క కళ్యాణాన్ని చూపిస్తుంది.